Welcome to Suman TV Karimnagar talks. నేను మీ సదాచారి. నిత్య జీవితంలో దైవారాధన ఎలా చేస్తే ఆర్థికంగా సక్సెస్ అవుతాం అనే విషయాలను యూనివర్సల్ లాను ఉపయోగించి ఎలా సాధ్యమో మనకు వివరించడానికి universal power motivation speaker Srinivas Yadav గారు మనతో ఉన్నారు. వారి మాటల్లో తెలుసుకుందాం. నమస్తే శ్రీనివాస్ గారు.
నమస్తే.
శ్రీనివాస్ గారు చెప్పండి, నిత్య జీవితంలో ఎలాంటి దైవారాధన చేస్తే ఆర్థికంగా సక్సెస్ కాగలం?
అంటే సదాశివ గారు, మీరు అడిగిన దానికి ప్రతి కుటుంబంలో వారికి నచ్చిన దేవతను ఆరాధించడం అందరి సహజమండి.
ఓకే.
అంటే ఒక్కొక్క కుటుంబంలో ఒకరికి మీకు వినాయకుడు నచ్చచ్చు, ఒకరికి శివుడు నచ్చచ్చు, ఒకరికి ఆంజనేయ స్వామి నచ్చచ్చు, ఒకరికి అయ్యప్ప నచ్చచ్చు.
అవును.
ఇంకా వీటికితో పాటుగా వాళ్ళ కులదేవతలు ఉంటారు.
అవును.
దుర్గామాత అని, ఇలా మల్లికార్జున స్వామి అని, వెంకటేశ్వర స్వామి అని, ఇలా అమ్మవారు అని, ఇట్లా సమ్మక్క సారక్క అని, ఇట్లా రకరకాల దేవతలు ఉంటారు.
అవును.
అంటే ఒక ఇంటికి వచ్చే వరకు ఏ ఇంటిలో చూసినా, అంటే ఇప్పుడు గ్రామ స్థాయిలోకి వెళ్ళినప్పుడు, గ్రామాలలో వెళ్ళినప్పుడు ఒక్కొక్క ఇంటిలో దాదాపు 5, 6, 7, 8 దేవశక్తుల్ని వాళ్ళు పూజిస్తూ ఉంటారు.
అవును.
అంటే తరతరాలుగా వాళ్ళ తాత ముత్తాతల నుండి ఆరాధించే దేవతలు కానీ ఆరాధిస్తుంటారు. అయితే ఇప్పుడు కొత్తగా వచ్చే జనరేషన్కు అసలు ఆ దైవారాధనను పాజిటివ్గా సక్సెస్ కావడానికి ఎలా ఆరాధిస్తే ఏంది అనేది వాళ్ళకి తెలియకపోవడం వల్ల కన్ఫ్యూజ్లో ఉండి వాళ్ళు సరే అర్థం కాక వీళ్ళు తల్లిదండ్రులకు చెప్పడానికి వివరించడానికి వివరణ సరిగా లేక వాళ్ళకి అర్థం కాక అట్లే ఉండిపోతారు.
ఓకే.
మా విశ్వధర్మ శాస్త్రం ఏం చెప్తుంటే, అలాంటి వాళ్ళు మన దగ్గరికి వచ్చినప్పుడు ఏం చెప్తామంటే, ఫస్ట్ ఎవరెవరి ఇంటిలో దేవారాధన ఉందో, ఎలాంటి దేవతలను వాళ్ళు ఆరాధిస్తున్నారో వాటి గురించి మూలాలను వాళ్ళకు ఫస్ట్ మనం ఎక్స్ప్లెయిన్ చేస్తాం.
ఓకే.
ఇప్పుడు కొందరి కుటుంబాలు ఏముంటాయంటే కులదేవతలు ఉంటాయి. కులదేవతలకు వీళ్ళు ఏం చేస్తారంటే, కులదేవతలు ఉంటారు. కులదేవతలు నిలుపుకున్నప్పుడు, కులదేవతలు మనం ఎస్టాబ్లిష్ చేసినప్పుడు వాళ్ళకు కొన్ని నియమాలు ఆపాదించబడతారు తల్లిదండ్రులు కానీ, మేము సంవత్సరానికి ఒకసారి ఇలా చేస్తాం, ఇలా బోనం చేస్తాం, ఇలా ఇలా పండగ చేస్తాం అని చెప్పి కొన్ని నిబంధనలు పెట్టుకుంటారు.
ఓకే. ఓకే.
అంటే మా విశ్వధర్మ శాస్త్రం ఏం చెప్తుందంటే ఏ దేవారాధన చేసినా కూడా వాటికి మీరు నిబంధనలు తెలిసి తెలియక ఇచ్చినప్పుడు వాటిని మార్చచ్చు అని చెప్తుంది.
ఓకే.
కొన్ని గుర్తుంటాయి, కొంతమంది గుర్తుండవు.
Yeah.
అరే ఇలా దేవుడిని ఇలా ఆరాధించాలి, అలా ఆరాధించాలి, దీనికి ఒక గురువుని తీసుకొచ్చి ఎక్స్ప్లెయిన్ చేయాలని ఉంటుంది.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక డౌట్ శ్రీనివాస్ గారు, ఇప్పుడు ఒక కుటుంబంలో ఒక తండ్రి ఉంటాడు, ఆయనకు శివుడు అంటే ఇష్టము, వాళ్ళ భార్యకి ఆంజనేయ స్వామి అంటే ఇష్టము, వాళ్ళ కొడుక్కి వెంకటేశ్వరుడు అంటే ఇష్టము, వాళ్ళ కూతురికి ఇంకో దేవుడు అంటే ఇష్టము.
Okay okay ఓకే ఓకే okay ఓకే
అందరూ అంటే కుటుంబం అంతా కలిసి ఏదో కోరిక కోరుకున్నారు బలంగా, ఆ కోరిక నెరవేరింది అనుకుందాం.
ఓకే ఓకే
ఆ క్రెడిట్ ఏ దేవుడికి ఇవ్వాలంటారు?
అయ్యో, ఇక్కడ ఏంటంటే జనాలకి ఏంటంటే కన్ఫ్యూజింగ్ అనేది ఇక్కడనే మొదలైందండి. ఇప్పుడు మీరు అన్నట్టుగా ఒక కోరిక కోరినప్పుడు ఇప్పుడు నేను శివుని ద్వారానే కోరిక కోరినా నాకు కోరిక తీరిందా అని ఒకటి, ఆంజనేయ స్వామి ద్వారా కోరిక తీరిందా అని రెండు, నేను ఆ అయ్యప్పని ముక్త కోరిక తీరిందా అనేది మూడు. వీళ్ళ ఈ క్రెడిట్ ఎవరికి ఇవ్వాలి అనేది వీళ్ళే కన్ఫ్యూజన్లో ఉంటారు.
ఓకే.
అది దాన్ని మా విశ్వధర్మ శాస్త్రం ఏం చెప్తుందంటే, మన ఇంట్లో 10 మంది దేవతలను మొక్కినా, ఎంతమంది ఆ దేవత చేసినా, ఒక్క కోరికను ఏదైతే మనం ఒక దేవత ముంగట మనం మొక్కుకుంటామో ఆ కోరికను ఇంకొక దేవత ముందర మళ్ళీ మొక్కకూడదు.
ఓకే. ఓకే.
అంటే మనం ఒక ఇప్పుడు శివుని దగ్గర మనం కోరిక మొక్కుతున్నప్పుడు ఆ శివుని మీదనే భారం వేసి మన ఆ కోరిక తనకే అప్పచెప్పాలి. ఇంకా దేవత వేరే దేవతను కోరేటప్పుడు మనం ఇంకో కోరిక మొక్కాలి.
ఓకే.
ఒక కోరికను ఒక్క దేవునికి ఆపాదించాలి.
ఓకే. అంటే మీరు చెప్పేది ఓకే. ఇక్కడ ఏమైందంటే రకరకాల వ్యక్తులు ఉన్నారు కుటుంబంలో.
అవును అవును
మీరు చెప్పినట్టు ఒక వ్యక్తి కోరుకున్నప్పుడు ఒక దేవుడిని ఒకే కోరిక మొక్కాలి, ఇంకో దేవుడిని ఇంకో కోరిక వేడుకోవాలని మీరు అంటున్నారు.
అవును అవును అవును
ఇక్కడ ఏమైతుంది, ఒక కుటుంబంలో రకరకాల వ్యక్తులు ఉన్నారు, అందరూ ఒకే కోరిక కోరుకున్నారు, అది నెరవేరింది.
అవును. అయితే ఇందులో మా విశ్వధర్మ శాస్త్రం ఏం చెప్తుందంటే దాన్ని ఆశీర్వాద శక్తిగానే పరిగణించబడతాయి. ఇలా ఒక్కొక్క అంటే జనరల్గా వీళ్ళు ఏమనుకుంటారంటే శివుని మొక్కడం వల్లనే ఇప్పుడు నలుగురు ఉన్నారు అనుకోండి ఫ్యామిలీలో, నేను శివుని మొక్కితేనే శివుడే నిజమైన దేవుడు, నా కోరిక కర్తనే చేసిండని తను మొక్కుతాడు.
ఓకే.
కానీ ఆ దేవుని మీద ఉన్న అవగాహన లేకపోవడం వల్ల వీళ్ళు ఒక దేవునికి ఆపాదిస్తారు.
ఓకే.
మిగతా దేవుళ్ళని ఏమంటారు, వీళ్ళు చేయలే, నాకు ఈ దేవుడు చేసినా ఈయనే, ఇంకో తను వాళ్ళ ఫ్యామిలీ మరి నాకు ఈ దేవుడు చెప్తానే చేసినంటే. కానీ ఈ నలుగురు దేవతలను ఎవరైతే మొక్కారో ఓన్లీ ఆశీర్వాద బలం మాత్రమే ఇస్తారనేది వీళ్ళకు విశ్వధర్మ శాస్త్రం చెప్పబడుతుంది.
ఓకే. ఓకే.
అంటే మీరు ఏదైతే కోరిక ఉమ్మడి సామూహిక కోరిక అంటారు అది. ఇప్పుడు ఏదైనా ఒక 10 మంది కలిసి స్వాములు కలిసి పూజ చేసినారు అనుకో, దాని ప్రతిఫలం అందరికి వస్తుంది.
యా.
అంటే మన పురాణాలకు వచ్చే వరకు మన ఏదైనా దేవ పూజ చేసేటప్పుడు సామూహిక పూజలే ఎక్కువ ప్రియారిటీ ఇవ్వబడింది. అంటే ఒక కోరికను మనము వ్యక్తిగతంగా ఒక్కరు కోరచ్చు, 10 మంది కలిసి కోరచ్చు. అంటే 10 మంది కలిసి కోరినప్పుడు ఏమైందంటే దానికి 10 దేవతల ఒక ఆశీర్వాద బల శక్తి పెరుగుతుంది.
ఓకే.
ఆటోమేటిక్ ఏంటంటే ఆశీర్వాద బలంతో ఆ కోరిక నెరవేరుతుంది.
ఓకే.
అంటే దీనికి వీళ్ళు ఏమనుకోవాలంటే ఆ దేవుని యొక్క ఆశీర్వాద శక్తి పెరగడం వల్ల, అంటే ఒకరు ఆశీర్వాద దీని ఏమంటారు మా విశ్వధర్మ శాస్త్రంలో ఆశీర్వాద శక్తిని పెంచుకోవడం అంటాం అన్నట్టు.
ఓకే. ఓకే.
ఒక కోరికకు ఒక దేవుని దగ్గర నుండి ఒక ఆశీర్వాద శక్తి పెంచుకోవడం, తల్లిదండ్రుల నుండి ఆశీర్వాద శక్తి పెంచుకోవడం, అదే కోరిక కూడా నాకు తల్లిదండ్రులతో కూడా మనం ఆశీర్వాదం తీసుకోవచ్చు.
సరే, ఒక డౌట్ అండి.
Okay,
One more doubt. ఒక కుటుంబంలో ఒక తల్లిదండ్రులు ఉంటారు, వాళ్ళ అబ్బాయికి మ్యారేజ్ అవుతూ ఉంటుంది.
నా కొడుక్కి కొడుకు పుడితే అని శివుణ్ణి వేడుకుంటూ ఉంటాడు.
ఓకే
వాళ్ళ మదర్ ఏమో ఆంజనేయ స్వామిని వేడుకుంటూ ఉంటుంది. వాళ్ళ తాతగారేమో వెంకటేశ్వర స్వామికి మొక్కుతూ ఉంటారు.
ఓకే ఓకే.
వాళ్ళ అమ్మమ్మ అయ్యప్ప స్వామికి మొక్కుతూ ఉంటుంది. కొడుకు పుడతాడు అనుకోండి, వాళ్ళు దేవుడి పేరు మీదుగా పేరు పెట్టాలి అని చెప్పేసి నేను కోరుకున్నట్టు నాకు మనవడు వచ్చాడనో కొడుకు వచ్చాడనో
అవును
ప్రేమగా దేవుడి పేరుతో కలిసేటట్టుగా పేర్లు పెడతారు.
అవును అవును.
ఈ దేవుడి పేర్లు పెట్టడం పిల్లలకి, ఈ విషయంలో మీ విశ్వధర్మ శాస్త్రం ఏం చెప్తుంది?
సదాచార్ గారు మీరు చెప్పినట్టుగా ఇప్పుడున్న విలేజ్ కల్చర్ మొత్తం అదే కల్చర్ ఫాలో అవుతుంది.
ఓకే.
అంటే ఒక విలేజ్లో కులదేవుని పేరు పెట్టాలి, ఇట్లా ప్రతి ఒక్కరు ఇంట్లో నలుగురు ఉంటే ఐదుగురు ఉంటే 10 మంది 10 మంది 10 కోరికలు మనుషులు పెట్టుకుంటున్నాడు.
ఓకే.
ఆ అబ్బాయి పుట్టారాక చెప్పరండి, మనుషులు కోరుకుంటున్నాడు, నీకు ఈ అబ్బాయి పుడితే నాకు అబ్బాయి పుడితే అమ్మాయి పుడితే ఈ పేరు పెట్టుకుంటా, ఈ దేవుని పేరు పెట్టుకుంటా. అంటే ఎప్పుడైతే వాళ్ళు అట్లా ఎవరు వాళ్ళకి అనుకున్నా అబ్బాయి పుట్టినాక అసలు సమస్య మొదలవుతుంది.
ఓకే.
అయితే ఏమైందంటే అసలు సమస్య మొదలైంది. నేనేమన్నా నేను హనుమంతుని ఆంజనేయులు నా పేరు పెట్టుకుంటా అని చెప్పినా వీళ్ళు శివుని పేరు పెట్టుకున్నాను వాళ్ళు, ఇలా రకరకాల పేర్లు పెట్టుకుంటున్నారు.
ఓకే.
వీళ్ళు వీళ్ళు కాదు వీళ్ళు తర్జన పడతాయి. ఈ తర్జనలు ఏమైందంటే ఏ అబ్బాయి అయితే పుట్టిండో చిన్న పిల్లలకి ఏమైందంటే సబ్ కాన్షియస్ మైండ్ బాగా పాజిటివ్ ఎనర్జీలో ఉంటుంది.
ఓకే. ఓకే.
అది తెలియదు వారికి. ఎప్పుడైతే మీరు ఆ వైబ్రేషన్ ఎప్పుడైతే ఆ పేరెంట్స్ వాళ్ళు అంటుంటారో ఆ సబ్ కాన్షియస్ మైండ్ బాగా పట్టుకుంటుంది.
ఓకే.
అందుకే ఏంటంటే వీళ్ళు ఈ పేర్లు దేవుని పేర్లు పెట్టడం వల్ల, దేవుని పేర్లు ఊహించడం వల్ల, దీన్ని మేము ఫస్ట్ మా విశ్వధర్మ శాస్త్రంలో అలాంటి పేరెంట్స్ మన దగ్గరికి వస్తాయి. సపోజ్ సార్ మా అబ్బాయి పుట్టితే, మా మనవడు పుడితే నేను అయ్యప్ప పేరు పెట్టుకుంటా అనుకున్నా, ఏమో మా కొడుకు వచ్చేసి హనుమాన్ పేరు పెట్టుకుంటా అన్నాడు, మేము ఇంతమంది పేరు పెట్టుకోవాలనుకుంటున్నాం, మేము ఏం చేయమంటా అని మన దగ్గరికి వచ్చినప్పుడు జనరల్ ఇట్లాంటి వాళ్ళు ఏం చేస్తారంటే జాతకం తీసుకొని అయ్యగారి దగ్గర తీసుకుపోతారు.
ఓకే.
అయ్యగారు ఏం చేస్తారు, అన్ని పేర్లు కాదు ఇంకో కొత్త పేరు పెట్టాలని, జన్మనామం ప్రకారం వేరే పేరు పెట్టాలని ఆయనే డిసైడ్ అవుతాడు.
Yes.
ఇదంతా కన్ఫ్యూజ్ అయిపోతాయి.
అవును.
మా పేర్లు పెట్టన్నా జన్మ జాతకం ప్రకారం ఆ పేరు పెట్టాలా అని చెప్పి ఇలాంటి వాళ్ళు మన దగ్గరకు వచ్చి మనం ఇచ్చే సలహా ఏముందంటే, ఒక వ్యక్తిని మా విశ్వశక్తిలో ఏం చెప్తామంటే you are the creator.
Yeah.
వీళ్ళందరూ ఏది క్రియేట్ చేయబడిందో అదే ఆ అబ్బాయి యొక్క సబ్ కాన్షియస్ మైండ్ రీచ్ చేస్తుంది.
ఓకే.
అందుకే చిన్న చిన్న పిల్లలకు కడుపులో ఉన్న కానుండి జస్ట్ 10 years వరకు ఆ పిల్లలకు సబ్ కాన్షియస్ మైండ్ ఫాస్ట్ పనిచేస్తుంది.
యా.
అందుకే చాలా యాక్టివ్గా ఉంటారు వాళ్ళు. అయితే వీళ్ళు ఎవరైతే దేవుని శక్తి అనుకున్నప్పుడు వాళ్ళకి మేము ఒక మిరాకిల్ వర్డ్ చెప్పబడుతుంది. యూనివర్సల్ ఏం చెప్తుందంటే ఏదైనా ఒకటి మనం ఒప్పుకున్నప్పుడు, ఒకటి క్రియేట్ చేసినప్పుడు వీళ్ళన్నారు హనుమాన్ పేరు పెడతా అనుకున్నారు, అయ్యప్ప పేరు పెడతా అనుకున్నారు, శివుని పేరు పెడతా, ఇలా కొన్ని పేర్లు క్రియేట్ చేయబడినాయి. ఆ అబ్బాయి సబ్ కాన్షియస్ మైండ్ పట్టుకున్నది, కన్ఫ్యూజన్ ఉంటుంది, వీళ్ళు కూడా కన్ఫ్యూజ్ ఉంటారు. దాన్ని ఫస్ట్ ఏంటంటే డిస్కనెక్ట్ చేసేస్తాం. అయితే దాన్ని డిస్కనెక్ట్ చేయడానికి మా దానిలో ఒక వర్డ్ చెప్పబడింది.
ఓకే.
ఏ తప్పు చేసినా, ఏ తప్పుగా మాట్లాడినా, ఏ తప్పుగా మీరు ఉచ్చరించినా, మీ మాటలకి వచ్చే ప్రతి మాట రిజిస్టర్ అవుతుంది. అందుకే మన భగవద్గీతలో ఏం చెప్తుంది, యద్భావం తద్భవతు, మీరు ఏదైతే ఉచ్చరిస్తారో ఏదైతే మాట్లాడతారో అది నిజమవుతుంది అని చెప్పబడింది.
Okay okay yeah yeah
అదే వీళ్ళు కొన్ని పదాలు దేవతల ఆరాధన చెప్పారు, ఆ దేవుని యొక్క ఆ దేవతల యొక్క సబ్ కాన్షియస్ మైండ్కు ఆ అబ్బాయికి రీడ్ అవుతుంది. వీటిని మనం డిస్కనెక్ట్ చేస్తాం. ఎట్లా అంటే ఎవరైతే ఆ మాట చెప్పారో, నేను అయ్యప్ప పేరు పెట్టినాను అనుకుంటాడు కదా తాత, గ్రాండ్ ఫాదర్, ఇట్లా 4 పేర్లు పెట్టినప్పుడు ఏం చెప్తామంటే మీరు ఆ ఫస్ట్ ఆ దేవునికి క్షమాపణ చెప్పమంటాం.
యా, ఒకటండి, అంటే ఇప్పుడు పిల్లలకు దేవుడి పేర్లు పెట్టడం కరెక్టేనా అంటే ఏం చెప్తారు?
ఓకే, దేవుని పేరు పెట్టకూడదండి, పెట్టకూడదు.
పెట్టకూడదు.
అయితే ఒకవేళ దేవుని పేరు ఏమైనా పెట్టినా కూడా ఏం ప్రాబ్లం అవుతుందంటే, అతను పుట్టిన కానుండి పెరిగిన కొద్దీ నేను ఆంజనేయుల పేరు పెట్టినా, ఆంజనేయుల పేరు పెట్టినా, ఆంజనేయుల పేరు పెట్టినా అని ఆయన మైండ్ రీడ్ చేస్తూ ఉంటారు జనాలందరికీ. నేను ఆ దేవుని పేరు పెట్టినా అందుకే ఇట్లున్నాడు, నీ దేవుని.
ఓకే, అంటే మీరు గత ఇంటర్వ్యూలో నాకు ఒకటి చెప్పారు, ప్రతి మనిషికి ఒక పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది, అంటే ఎవరికి వారికి ఒక పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది, దాని ప్రకారం యూనివర్సల్లా
అవును అవును అవును. ఇప్పుడు ఒక వ్యక్తి పుట్టంగానే తన వ్యక్తి భూమి మీద పుట్టిండంటే ఒక అద్భుతమైన శక్తి భూమి మీద క్రియేట్ అయినట్టే.
అయినట్టే.
అంటే తను చేసేది ఈ విషయంలో ఎవరు చేయరండి. తనకంటూ ఒక ఉనికి ఉంటుంది, తనకంటూ ఒక క్వాలిటీ ఉంటుంది. ఆ క్వాలిటీని డైవర్ట్ చేయడమే ఈ దైవారాధన పేర్లు పెట్టడం అండి.
పెట్టడం.
అంటే ఒక పేరు, ఒక వ్యక్తికి పేరు పెట్టడం వల్ల ఆ దైవానికి సంబంధించిన క్వాలిటీస్ వస్తాయి.
యా.
అదే ఇప్పుడు అయ్యప్ప పేరు, అయ్యప్పకు సంబంధించిన క్వాలిటీస్, అయ్యప్పకు సంబంధించిన వైబ్రేషన్ ఈ అబ్బాయి మీద పడుతుంది.
సో పుట్టినప్పటి నుంచి అదే ఇంపాక్ట్ ఉంటుందా?
అట్లాంటప్పుడు అతనికి ఇంపాక్ట్ ఉంటుంది. అయితే అతనికి ఏమైందంటే ఆ దైవానికి ఏ గుణగణాలు ఉన్నాయో, ఆ దేవుని యొక్క ఎలాంటి క్వాలిటీ ఉన్నాయో ఇతనికి కనెక్ట్ అవుతూ ఉంటాయి.
ఓకే ఓకే. ఇలా ఇప్పుడు ఈ సందేహంతో ఫలానా దేవుడి పేరు నా ఒక పిల్లాడికి పెట్టాలనుకుంటున్నా అని సందేహంతో మీ దగ్గరకు వచ్చినప్పుడు వాళ్ళకి ఏం చెప్తారు మీరు ఎగ్జాక్ట్గా?
యాక్చువల్గా అలాంటి పేరెంట్స్ మన దగ్గరకు వచ్చినప్పుడు ఈ దేవుని పేరు నీకు పెడుతున్నామని వారు చెప్పొద్దండి. పిల్లలకు ఎట్టి పరిస్థితులు చెప్పొద్దు.
ఓకే.
ఎప్పుడైనా ఒక దేవునిలో యూనివర్సల్ నేమ్స్ సెలెక్ట్ చేసుకోవాలని చెప్తాం.
అంటే యూనివర్సల్ నేమ్ అంటే వాళ్ళకి ఏ పేరు పెట్టాలని మీరు సలహా ఇస్తారు?
అంటే ప్రకృతికి సంబంధించిన నేమ్ తీసుకోవచ్చు.
ఓకే.
ప్లస్ ఏంటంటే ఇది ఒక క్యారెక్టర్ని చూపెట్టద్దు. అంటే ఒక పేరులో ఆ క్యారెక్టర్ చూపెట్టకూడదు. ఎప్పుడైతే ఆ క్యారెక్టర్ చూపిస్తుందో ఆ వైబ్రేషన్ మొదలవుతుంది ఇక్కడ. అంటే నీ ఉనికి వెళ్ళిపోతుంది.
ఓకే
ఆ అబ్బాయి పెరిగిన కొద్దీ ఏమైందంటే ఆ క్యారెక్టర్ ఇలా రివీల్ అవుతూ ఉంటుంది.
ఓకే.
అంటే ఇదంతే ఎందుకు చెప్తున్నామంటే ఇది యూనివర్స్ అంతా ఒక వైబ్రేషన్ ఉందండి. అంటే మనం ఏ పేరు పెట్టినా కూడా ఆ పేరుకి సంబంధించిన వైబ్రేషన్ మొదలవుతుంది. అందుకే పిల్లల పేర్లు పెట్టేటప్పుడు యూనివర్సల్ ఏం పెట్టుకోండి అంటే ఒక క్యారెక్టర్ను రివీల్ చేసేటట్టు ఉండద్దు. ప్లస్ నువ్వు ఇది పెడుతున్నావు కదా, దానిలో హ్యాపీనెస్ ఉండాలి, ఆ పేరులో హ్యాపీనెస్ ఉండాలి.
Okay
అంటే ఒక మనం ప్రకృతిలో చెట్ల పేరు తీసుకోవచ్చు, ప్లస్ పంచభూతాల పేరు తీసుకోవచ్చు.
ఓకే. Yeah okay. Srinivas గారు, ఇప్పుడు మీరు చెప్పినట్టు సరే దేవుడి పేర్లు పెట్టొద్దు అని చెప్తున్నారు.
అవును,
ఇప్పుడు జాతకం ప్రకారం అంటే విశ్వధర్మ శాస్త్రం ప్రకారమే ఒక వ్యక్తి జన్మనిచ్చాడంటే ఆ టైం కానీ ఆ రోజు కానీ వాటితో ముడిపడి ఉంటాయి గ్రహాలు. వాటి ప్రకారం జాతకం డిసైడ్ అవుతుంది. ఏ రాశి నాకు వస్తుంది, దాని పేరు మీద ఒక పేరు ఏదైనా పెట్టాలి అని జ్యోతిష్కుడు కానీ ఎవరైనా అయ్యగారు కానీ సజెస్ట్ చేస్తూ ఉంటారు. అది దాన్ని ఎలా చూస్తుంది మీ విశ్వధర్మ శాస్త్రం?
విశ్వధర్మ శాస్త్రంలో జాతకం అనేది లేదండి.
ఓకే
గ్రహాల ప్రభావం ఉండదు, ఎలాంటి ప్రభావం ఉండదు.
ఓకే
తన ఉనికి మాత్రమే రివీల్ అవుతూ ఉంటుంది.
ఓకే.
ఇప్పుడు జనరల్గా ఏ వ్యక్తి ఏ జననం వెనుక విశ్వధర్మ శాస్త్రం ఏం చెప్తుందంటే జాతకాలు కానీ వాడి గడియలు కానీ ఇవన్నీ వాటిని ఏకీభవించదు. అంటే ఆ యూనివర్సల్లో నీలాంటి క్యారెక్టర్ ఎక్కడ ఉండదు. ఈ యూనివర్సల్ ఏం చెప్తుందంటే ఒక అద్భుతమైన వ్యక్తిని నేను ప్రపంచానికి పరిచయం చేస్తుంటే నీలాంటి క్యారెక్టర్ ఎక్కడ ఉండదు. ఒక వ్యక్తి జన్మించిండంటే అలాంటి క్యారెక్టర్ ఈ విషయంలో ఎక్కడ ఉండదు. ఇప్పుడు Unique అంటే ఆ యూనివర్సల్ తనే ఫైనల్ ఇక.
Everybody is a unique.
అంటే ఒక భగవంతుడు శ్రీకృష్ణుడు ఎట్లా పుట్టిండో మీరు కూడా ఒక భగవంతుడితో సమానమే. అందుకే మీరు ఒక చిన్న ఒక పాయింట్ చెప్తాను. మీరు పురాణాలు ఎక్కడన్నా తీసుకోండి, శ్రీరాముడు అని ఉంది. శ్రీరాముడు అనే పేరు ఎక్కడ లేదండి. మళ్ళీ శ్రీకృష్ణుడు అని పేరు ఉంది, శ్రీకృష్ణుడి పేరు ఎక్కడ లేదండి.
Yeah.
ఎవరు పెట్టుకోలే, ఏ భగవంతుని కూడా సేమ్ పేరు లేదు.
Okay.
అంటే ఇక్కడ ఏమైతుందంటే ఎవరైనా బై మిస్టేక్లా అబ్బాయికి దేవుని పేరు పెట్టితే మీరు ఆ పేరు కూడా మార్చచ్చు.
సరే, ఒక అబ్బాయికి కానీ అమ్మాయికి కానీ ఒక పేరు పెట్టాలన్నప్పుడు ఎలాంటి నియమాలు పాటించాలి?
మార్పు ఒక అబ్బాయికి పేరు పెట్టాలంటే జనరల్గా వీళ్ళకు ఏదైతే ఒక క్యారెక్టర్ని రివీల్ చేసే పేర్లు పెట్టద్దండి. ఫస్ట్ గుర్తుపెట్టుకోవాలి. ఒక పేరు మనం అనుకుంటున్నాం, ఎన్నో యూనిక్ పేర్లు ఉంటాయి మనకి, ఎన్నో ఇప్పుడు పేర్లు చూడాలంటే ఎన్నో యూనిక్ పేర్లు వస్తుంటాయి. ఈ పేరు పెట్టగానే ఈ పలానా క్యారెక్టర్ను మనం గుర్తొచ్చే విధంగా ఉండకూడదు. ఆ పేరు పెడితే ఆ పేరే ఆయనే గుర్తు రావాలి.
ఓకే
శ్రీరాముడు అంటే శ్రీరాముడు గుర్తొస్తాడు, శ్రీకృష్ణుడు అంటే శ్రీకృష్ణ గుర్తొస్తాడు, అంతే తప్ప వేరే వాళ్ళు కంపేర్ చేయొద్దు.
okay okay.
అట్లనే ఈ అనంతమైన విషయంలో యూనివర్స్, ఈ యూనివర్స్ ఎనర్జీ అట్లా నీ యూనిక్ పేరు నీకే ఉండాలి. అంటే వేరే వాళ్ళు గుర్తు చేసే విధంగా ఉండదు.
Okay
అట్లా ఉండకపోవడం వల్ల ఏమైందంటే ఈ ప్రపంచంలో నిన్ను ఐడెంటిఫై చేసే స్టేజ్ తీసుకుపోతుంది యూనివర్స్.
ఓకే
ఈ ప్రపంచంలోనే నీకంటూ ఒక ఇమాజినేషన్ క్రియేట్ చేసి పెడుతుంది యూనివర్స్ అనేది.
ఓకే.
అంటే విశ్వశక్తి ఏం చేస్తుందంటే నేను ఒక ప్రపంచంలో గొప్ప వ్యక్తి చూడాలనుకుంటుంది. చూడాలనుకున్నప్పుడు నీలాంటి మన ఇప్పుడు జనరల్ ఎగ్జాంపుల్ నా పేరు శ్రీనివాస్ అండి. శ్రీనివాస్ అంటే వాళ్ళు చాలా మంది ఉన్నారు.
ఓకే.
ఈ కాకుండా ఆ పేరుకు మనం ఆ యూనిక్ పేరు అనేది చేర్చబడాలి అని చెప్తుంది మాకు.
అంటే మీరు చెప్పిన దాని ప్రకారం అంటే ఒక వ్యక్తి పేరు తన లైఫ్ స్టైల్ని, తను ఎక్కడ ఉండాలి, తన లక్ష్యాన్ని ఇవన్నీ కూడా ప్రభావితం చేస్తారంటారా?
100%. అంబేద్కర్ ఒకరే అండి. ఇండియాలో అంబేద్కర్ అంటే ఒకరే ఉన్నారు, స్వామి వివేకానంద అంటే ఒకరే ఉన్నారు, చిన్న జీయర్ స్వామి అంటే ఒకరే ఉన్నారు.
ఓకే. ఓకే.
అంటే ఎప్పుడని గుర్తుంటే ఒక సామాన్య వ్యక్తిని మనము పురాణాల్లో తీసుకపోతే, సో ఏది మన సన్యాసులు కానీ స్వాములు కానీ తీసుకపోతే వాళ్ళకు నామకరణం చేంజ్ చేస్తారు. అంటే మార్చచ్చు అని ఎందుకు చెప్తున్నామంటే దీనికి మూలం ఉంది. ప్రతి వ్యక్తి యొక్క పేరు మార్చుకోవాలి. ఆ పేరు గల వ్యక్తి విశ్వంలో ఎవరు ఉండకూడదు. నీ పేరు చెప్తే గూగుల్లో సెర్చ్ చేస్తే నీకు కనబడకూడదు మళ్ళీ.
ఓకే.
అంటే నీ పేరు చెక్ చేస్తే యూనప్పుడు ఎలాన్ మస్క్ ఉన్నారండి, ఎవరు లేరు.
Yeah yeah
అంటే ముఖేష్ అంబానీ ఎవరైనా పేరు పెట్టుకున్నారండి? లేరు. అంటే ఎప్పుడైతే నీ పేరు యూనిక్ ఉందో అతని సక్సెస్ఫుల్ రేట్ ఉంటుంది.
yeah.
అంటే ఒక పేరులో అంత వైబ్రేషన్ అంటే ఆ పేరు గల వ్యక్తులు ఎవరు? ఒకసారి ముఖేష్ అంబానీ అని చెప్తే ఇండియా మొత్తం గుర్తుపడితే, ప్రపంచ దేశాలు గుర్తుపడతాయి.
అంటే ఇప్పుడు ఒక పిల్లవాడు, ఒక అబ్బాయో అమ్మాయో పుట్టినప్పుడు అంటే దేన్ని బేస్ చేసుకొని పేరు పెట్టాలి? ఇప్పుడు యూనిక్ ఉండాలని అంటున్నారు మీరు, దేన్ని బేస్ చేసుకొని పెట్టాలి పేరు?
అవును. అయితే ఫస్ట్ ఏముందంటే జనరల్గా అంటే పుట్టేటప్పుడు జనరల్గా ఏంటంటే వాళ్ళకి ఇష్టమైన పేరు పేరెంట్స్ పెట్టేస్తారండి.
అవును.
అది ఎవరిని అడగకుండా వాళ్ళకి నచ్చిన పేరు పెట్టుకుంటారు.
ఎస్.
అంటే మా విశ్వధర్మ శాస్త్రం ఏం చెప్తుందంటే మీరు తనకు నచ్చి పుట్టినప్పుడు ఏ పేరు పెట్టుకున్నా నో ప్రాబ్లం, కానీ 10 ఇయర్స్ తర్వాత, 10 ఇయర్స్ తర్వాత అంటే ఒక అబ్బాయికి పుట్టినాక మనకు దానికి ఒక ప్రామాణికం ఉంది. అంటే ఒక అబ్బాయి కానీ అమ్మాయి కానీ పుట్టినప్పుడు 10 ఇయర్స్ దాకా మీరు ఏం పని చేసినా వాళ్ళకి రిఫ్లెక్ట్ కావు. వాళ్ళు ఏ పని చేసినా కూడా సమాజం మీద ఇంపాక్ట్ పడదు.
ఓకే.
10 ఇయర్స్ తర్వాతనే ఇంపాక్ట్ పడుతుంది. అంటే 10 ఇయర్స్ తర్వాత తన పేరు తన క్వాలిటీ తగ్గట్టు, తన మెంటల్ తగ్గట్టు, తన విధి విధానాన్ని బట్టి తన పేరు మనం చేంజ్ చేయాలి.
ఓకే.
అందుకే ఏంటంటే కొన్ని స్వామి సన్యాసి మఠాల్లోకి వెళ్ళినప్పుడు వాళ్ళు పేర్లు చేంజ్ చేస్తారు. అందుకే ఇప్పటి వరకు ఇండియాలో ఒక పేరు గల వ్యక్తి పాపులర్ ఏంటంటే సేమ్ గల పేరు గల వ్యక్తులు ఇంకోరు ఉండరు.
ఓకే.
మీరు ఎవరి పేరైనా తీసుకోండి, ఒక పేరు పాపులారిటీ వచ్చింది అనుకోండి, ఆ పేరు గల వ్యక్తులు మళ్ళీ ఇంకోరు ఉండరు.
Yeah. శ్రీనివాస్ గారు, ఇప్పుడు మీరు చెప్పినట్టు ఒక పేరు ఉంది, ఆయనకు అంతగా కలిసి రావట్లేదు, న్యూమరాలజీ సజెస్ట్ చేస్తూ ఉంటారు, ఒక అక్షరాన్ని ఇది యాడ్ చేయండి, ఈ అక్షరాన్ని తీసేయండి. ఇప్పుడు విజయ్ దేవరకొండ హీరో ఉన్నాడు, అండ్ the Vijay Deverakonda అని పెట్టుకున్నాడు.
ఓకే ఓకే
అలా కొంతమంది డైరెక్టర్లు కానీ నిజానికి అలా పెట్టుకొని సక్సెస్ అయిన వాళ్ళు ఉన్నారు.
okay ఓకే.
సో దీని గురించి ఏం చెప్తుంది మీ యూనివర్సల్లా?
యూనివర్సల్ లా అనేది న్యూమరాలజీని నమ్మద్దని చెప్తారు. న్యూమరాలజీకి యూనివర్సల్ లాకు ఫుల్ అసలు దాన్ని కంపారిజన్ చేయొద్దు అనేది.
యా, ఇందాక మీరు చెప్పింది అదే కదా. ఇప్పుడు 10 ఇయర్స్ దాకా, 10 ఇయర్స్ తర్వాత ఈ సొసైటీ ఇంపాక్ట్ ఉంటుంది.
ఎస్, అవును అవును
మనకు పుట్టినప్పుడు తల్లిదండ్రులు ఏ పేరైతే పెట్టారో అది ఓకే, వాళ్ళు ముద్దుగా ఏదో పెట్టుకుంటారు.
అవును అవును అవును
10 ఇయర్స్ తర్వాత దాని ప్రభావం మారుతుందని చెప్పారు కదా.
అవును. అయితే మీరు కొంతమంది సక్సెస్ఫుల్ పీపుల్ని మీరు పరిగణలో తీసుకుంటే ఎవరైతే తనకు నచ్చిన పేరు పెట్టుకుంటారు, నేను పుట్టానండి, నాకు నచ్చిన నేను పేరు పెట్టుకుంటాను అనుకోండి, సక్సెస్ఫుల్ రేట్ ఎక్కువ ఉంటుంది.
ఓకే.
తల్లిదండ్రులు పెట్టిన పేరు దానికన్నా ఎవరు ఏ పేరు పెట్టినా కూడా సక్సెస్ఫుల్ రేట్ ఉండదు.
ఓకే.
ఎవరైతే తనకు తను మెచ్యూరిటీగా వచ్చి తన పేరును మార్చుకుంటారు కదా, తనకు నచ్చినట్టుగా పేరు మార్చుకోవడం వల్ల సక్సెస్ రేట్ వస్తుంది.
ఓకే.
కానీ ఎవరో చెప్తే పేరు మార్చడం వల్ల సక్సెస్ రేట్ రాదు. ఇందులో మీకు ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఏఆర్ రెహమాన్, ఆయన ఒరిజినల్ పేరు అది కాదు, తనకు నచ్చి తను ఏఆర్ రెహమాన్గా మార్చుకున్నాడు.
ఓకే. ఓకే. ఓకే.
అంటే ప్రతి ఒక్కరికి ఒక్కొక్క ఒక్కొక్క
అంటే అలా చాలా మంది సెలబ్రిటీలు మార్చుకున్నారు.
మార్చుకోం అంటే వాళ్ళు ఇచ్చి వాళ్ళు మార్చుకోవడం వల్ల పాజిటివ్ వైబ్రేషన్ ఎక్కువ ఉంటుంది.
ఒక్క విషయం శ్రీనివాస్ గారు, ఇప్పుడు మీరు చెప్పినట్టు సరే దేవుళ్ళ పేర్లు పెడితే ఆ ఇంపాక్ట్ వాళ్ళ మీద ఉంటుందని చెప్పారు.
అవును,
కొందరు ఏం చేస్తారంటే ఒక వ్యక్తి తన తాతకు గుర్తుగాను తన నాన్నకు గుర్తుగాను వాళ్ళ పిల్లాడికి వాళ్ళ పేర్లు పెడతా ఉంటారు.
విశ్వధర్మ శాస్త్రం
ఇలాంటి ఎలాంటి ప్రభావం చూపిస్తుంది ఆ పిల్లల మీద?
100% వాళ్ళ ప్రభావం చూపిస్తుంది. వాళ్ళు ఎవరైతే పేర్లు పెడతారో వాళ్ళ జీవితంలో 25% జీవితం వీళ్ళకి వచ్చేస్తుంది.
ఓకే.
వాళ్ళ లైఫ్ అనేది 25% వీళ్ళ మెర్జ్ అయి ఉంటుంది, 75% వీళ్ళ లైఫ్ ఉంటుంది. అంటే వీళ్ళ లైఫ్ను డిస్టర్బ్ చేయడానికి వాళ్ళ లైఫ్ ఆధారపడుతూ ఉంటుంది.
ఓకే.
ఎందుకంటే గుర్తుపెట్టుకోండి, ఇప్పుడు మనము ఒక హనుమంతుని పూజ చేసుకున్నప్పుడు ఒక 20 మంది స్వాముని పిలిచి హనుమంతుని పూజ చేసినప్పుడు వాళ్ళ అక్కడ ఉన్న వాళ్ళందరినీ గమనించండి, వీడియో కెమెరా పెట్టి అక్కడ ఉన్న వాళ్ళందరినీ గమనిస్తే సేమ్ హనుమంతుని లాగానే ప్లే చేస్తూ ఉంటారు.
ఓకే.
అదే ఒక అయ్యప్ప పూజ చేసుకోనండి, అక్కడ ఒక స్టైల్ ఉంటుంది.
ఓకే.
సేమ్ అట్లా ఒక శివ పూజ చేసుకున్నప్పుడు అక్కడ ఒక స్టైల్ ఉంటుంది.
Okay.
అంటే ఒక వ్యక్తి ఏముంటుందంటే, ఒక వ్యక్తి ఒక పేరు పెట్టుకోవడం వల్ల అతని వైబ్రేషన్ అనేది యూనివర్స్ ఆల్రెడీ క్రియేట్ చేయబడి ఉంది.
ఓకే.
అంటే అతను ఉండి ఇక్కడ ఎన్నో కార్యక్రమాలు చేసి ఎన్నో ఎన్నో సిచ్యువేషన్లు క్రియేట్ అయ్యి ఇక్కడ ఈ యూనివర్స్లో రిజిస్టర్ అయి ఉన్నాయి.
ఓకే.
నువ్వు ఎప్పుడైతే ఆ క్యారెక్టర్ని ఎప్పుడైతే ఆ పేరు నువ్వు పిలువబడుతుందో ఆటోమేటిక్గా దాని యూనివర్స్ ఈ అనంతమైన యూనివర్స్లో ఆ వైబ్రేషన్ అంతా తనకు కనెక్ట్ అవుతుంది. సైన్స్ చెప్తుంది ఇది.
Okay.
మీరు ఏదైతే ఇందులో ఈ రూమ్ ఉందండి, ఒక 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 మంచి స్మెల్ లోపలికి వదలండి, మనకు మనం బయటకు మొత్తం మనం చూస్తాం అంత అదే స్మెల్ వస్తూ ఉంటుంది.
Yeah. ఓకే. శ్రీనివాస్ గారు, ఈ పేర్ల విషయం ఏదైతే ఉందో స్వయంగా నా అనుభవం ఒకటి చెప్తాను మీకు.
ఓకే చెప్పండి.
ఇప్పుడు మా తాతగారు ఎవరైతే ఉన్నారో, అంటే మా నాన్నమ్మ వాళ్ళ తాతగారు, నాకు సదాచారి అని నామకరణం చేశారు.
Okay ఓకే ఓకే
మా అమ్మమ్మ వాళ్ళ తాతగారు ఏం చేశారంటే సిద్ధాచారి అంటే బాగుంటుందని సిద్ధాచారి అని పెట్టారు.
ఓకే
ఆబ్వియస్లీ మనం నానమ్మ వాళ్ళ ఇంటి దగ్గర పెరుగుతాం కాబట్టి సదాచారి అనే పేరు కంటిన్యూ అయింది.
ఓకే.
కానీ నిజానికి నాకు సిద్ధాచారి అనే పేరు అంటేనే ఇష్టం. సో ఇప్పుడు నేను సొసైటీగా సదాచారి అని గుర్తింపు పొందిన. నాలాంటి వాళ్ళు ఏం చేయాలంటారు?
మీరు అంటే మీరు సిద్ధాచార్యనే మార్చుకోవాలి.
ఓకే.
మీరు ఇప్పుడు సదాచారిగా ఉన్న ఇప్పటివరకు ఉన్న లైఫ్ స్టైల్ ఇన్కమ్ స్టైల్ ఇవి ఇది ఉన్నాయి కదా, మీరు ఒక్కసారి సిద్ధాచార్యగా మార్చుకోండి.
ఓకే.
మీరు మార్చుకున్నాక అప్పుడు ఒక దాన్ని ఏం లేదండి, జస్ట్ ఒక 9 దీనికి ఒక లిమిటేషన్ ఉంది.
ఓకే.
ఒక పేరు మార్చుకున్నా, మన లైఫ్ స్టైల్ మార్చుకోవాలన్నా, మనం ఒక మార్పు చెందాలన్నా యూనివర్స్లో ఒక టైం బీయింగ్ ఉందండి.
ఓకే.
90 డేస్ అనేది ఒక టైం బీయింగ్ ఉంది.
ఓకే.
మీరు ఒక 90 డేస్ మీరు ఫస్ట్ మీ పేరు, మీ ఫోన్లో మీ పేరు మార్చుకొని రాయండి.
ఓకే.
సదాచార్య అని ఎక్కడ సిద్ధాచార్య అని పెట్టండి.
ఓకే.
ఏమైందంటే దానిలో ఏమైందంటే మీ సోలు సాటిస్ఫాక్షన్ ఉంటుంది.
Yeah!
సదాచార్యాన్ని పిలిచే కన్నా సిద్ధాచార్యాన్ని పిలవడం మీరు హ్యాపీ అవుతూ ఉంటారు.
Yeah!
అంటే మీ ఇన్నర్ వాయిస్ ఏమైందంటే హ్యాపీనెస్ అవుతుంది. మీ Inner voice ఎప్పుడైతే హ్యాపీగా ఉంటుందో అనంతమైన విషయంలో ఏదైనా మీ కళ్ళ ముందు కాళ్ళ దగ్గర తీసుకొచ్చి పెడుతుంది.
Okay. ఓకే.
అంటే ఇక్కడ యూనివర్సల్ ఏం చెప్తుందంటే మీ ఇన్నర్ వాయిస్కు ఉన్నంత పవర్ ఎక్కడ లేదండి. మీరు కూర్చున్న కాడనే మీ ఇన్నర్ వాయిస్ సంతోషంగా ఏదైతే ఊహిస్తుందో, సంతోషంగా ఏదైతే ఆహ్వానిస్తుందో అది మీ జీవితానికి వచ్చేస్తుంది.
ఓకే.
మీరు ఈ బాధగా ఏది స్వీకరిస్తారో అది కూడా వచ్చేస్తుంది. అంటే అది ఏదైనా మీ ఇన్నర్ వాయిస్ చేస్తుంది.
Okay.
అది
అంటే జీవిత ప్రభావం అనేది, అంటే ఒక పేరు అనేది జీవితం మీద ఇంత ప్రభావం చూపిస్తుందా?
100% ఒక 1,10,000 ఒక 50 మంది ఉన్నారు అనుకోండి, శ్రీనివాస్ అని పిలిచినాడు, శ్రీనివాస్ 20 మంది ఉంటారండి.
ఓకే.
అదే మీ పేరు ఒక యూనిక్ పేరు, ఆ పేరు వింటేనే మీకు సంతోషం అనుకుంటే పేరు వీళ్ళు ఎక్కడున్నా ఉరికొస్తారండి.
యాహ్!
ఆ సంతోషం కదా, ఒక ప్రైజ్ ఇచ్చే ఒక స్టేజ్ మీద ప్రైజ్ ఇవ్వాలండి. మీ పేరు పిలవంగానే హ్యాపీగా ఉరికొస్తారు. అంటే మనము ఫిజికల్ బాడీగా చూడొద్దు, ఇన్నర్ వాయిస్ బాడీ చాలా ఇంపార్టెంట్.
హ్మ్.
ఫిజికల్ మనం ఎంత అందంగా ఉన్నా, ఎంత మంచిగా మెయింటైన్ చేసినా, ఎంత నవ్వుతూ మాట్లాడినా కూడా మన ఇన్నర్ వాయిస్ ఫీలింగ్ ఏందనేది యూనివర్స్లో లెక్క పరిగణన తీసుకుంటుంది.
ఓకే.
మీ ఇన్నర్ వాయిస్ ఏం తీసుకుంటే యూనివర్స్ మీకు అది ఇస్తుంది. మీరు బయట నటించడం వల్ల రాదు.
హ్మ్.
మీ ఇన్నర్ వాయిస్ లోపల ఏమనుకుంటుంది, నీది ఇది చేస్తే నేను హ్యాపీగా ఉంటా అనుకుంటే ఆ హ్యాపీనెస్ను ప్రపంచాన్ని మోసం చేసాన్ని తీసుకొచ్చని మీకు అప్పచెప్తుంది.
హ్మ్. ఓకే.
విశ్వధర్మం ఏం చెప్తుందంటే నీ ఇన్నర్ వాయిస్ నువ్వు సంతోషంగా ఏదైతే స్వీకరిస్తావో, ఏదైతే కోరుకుంటావో, నీ ఇన్నర్ వాయిస్ హ్యాపీగా ఉందా, దానికోసం ప్రపంచాన్ని అంతా మోసం చేస్తుంది. నీకు కావాల్సిన కోరికలు అన్ని నీ దగ్గరికి వెతుక్కుంటూ వస్తాయి. నీ డోర్ కట్టి.
యాహ్! శ్రీనివాస్ గారు, అంటే ఒకవేళ మీరు చెప్పినట్టు ఒక అంటే పుట్టిన పిల్లవాడి కంటే తెలియదు, ఒక 10 ఏళ్ళు ఎదిగిన తర్వాత ఆయనకి ఒక యూనిక్ నేమ్, ఎవరికి నచ్చిన పేరు వాళ్ళు పెట్టుకోవాలని అంటున్నారు.
ఓకే
అప్పుడు సక్సెస్ ఉందా అనుకుంటున్నారు. ఒకవేళ పేరులో మార్పు చేస్తే గనక ఎలాంటి ఫలితాలు పొందొచ్చు వాళ్ళు?
ఓకే, ఇప్పుడు మీ పేరే ఉందండి, సదాచార్య అనుకున్నారు, మీ అమ్మ వాళ్ళు సిద్ధాచార్య పెట్టాలని అనుకున్నారు.
ఆ! ఆ!
సిద్ధాచార్య అనే పేరు వినంగానే మీకు లోపల ఇన్నర్ వాయిస్ హ్యాపీ వస్తుంది.
ఓకే.
అయితే అందులో పాజిటివ్ వైబ్రేషన్ తీసుకుంటుంది. మీ ఇన్నర్ వాయిస్ ఏం చెప్తా అంటే నన్ను సిద్ధాచార్య అని పిలిచాడు కానీ నచ్చిన పేరు పిలిచారు అని చెప్పి ఆ పాజిటివ్ వైబ్రేషన్ తీసుకుంటాయి.
ఓకే.
అయితే ఈ సదాచార్య అనే వారికి ఏంటంటే దానికి పాజిటివ్ వైబ్రేషన్ లేదు.
ఓకే.
అది సదాచార్య అంటే ఆ పేరులో పాజిటివిటీ లేదు. ఎందుకు లేదు అని అంటే మీ ఇన్నర్ వాయిస్ దాంతో ఒప్పుకుంటలేదు. నా పేరు సిద్ధాచార్య అయితే బాగుండు అని ఉన్నది. ఎవరు సదాచార్య పిలిచినా సిద్ధాచార్య పిలిస్తే బాగుండు అన్న ఆలోచనే ఉంటుంది.
ఓకే.
అయితే ఆ ఏదైతే మీ ఇన్నర్ వాయిస్ సంతోషాన్ని ఏదైతే యాక్సెప్ట్ చేస్తుందో ఆ పేరు చేర్చడం వల్ల మీకు ఆటోమేటిక్ ఏంటంటే మీ ఎవరు పిలిచినా అంటే ఆ పేరు పిలవడం వల్ల ఏమైందంటే ఒక ఎగ్జాంపుల్, ఒక రాముని పూజిస్తున్నాం, రామ అని ఒక్కరు ప్రే చేయడం ఒక పద్ధతి ఉంటుంది.
ఓకే.
ఒక 100 మంది శ్రీరామ శ్రీరామ అన్నారు, ఆ వైబ్రేషన్ ఉంటుంది.
ఓకే.
మిమ్మల్ని సిద్ధాచారి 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 అని ఎవరు పెట్టి పిలవడం వల్ల మీకు ఒక సంతోషం అయితే ఉంటుంది బాడీలో. అంటే మీ ఇన్నర్ వాయిస్ హ్యాపీ అవుతుంది. ఆ Happiness ఏమైతే ఆ వైబ్రేషన్ పెరగడం వల్ల అనంతమైన విషయంతో కనెక్ట్ అవుతుంది మీ ఇన్నర్ వాయిస్.
Okay. Okay.
ఇక్కడ మీకు చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. ఇప్పుడు సదాచారి ఉందండి, అలా మీకు అది నచ్చని పేరు, మీకు నచ్చిన పేరు సిద్ధాచారి.
For example. ఓకే.
సదాచారి ఏమైందంటే పాజిటివ్ వైబ్రేషన్ తక్కువ ఉండడం వల్ల సపోజ్ రేపు మీకు 1 లక్ష రూపాయలు కట్టేది ఉంది, మీకు ఇంకొక 3 lakhs వచ్చేది ఉంది.
ఓకే.
మీరు ఏమనుకుంటారంటే రేపు 1 లక్ష రూపాయలు బయట కట్టేది, ఇప్పుడు 3 lakhs వేస్తున్నావు కదా, రేపు 3 lakhs వస్తే 1,00,000 రూపాయలు కట్టడం, 2 lakhs saving పెట్టుకుంటాను. అనుకోకుండా ఏమైందంటే ఇక్కడ ఆ 3 lakhs వాయిదాన్ని పడుతుంది.
Okay.
లేదు అంటే ఈ 1 lakh అనేది 5 lakhs ఖర్చు చేయరాక ఇంకా 5 lakhs అవసరమయ్యేరాక నీకు ఈ 3 lakhs రావు.
Okay.
5 lakhs ఎప్పుడైతే నీకు అవసరం ఉంటాయో అప్పుడు ఈ 3 lakhs వస్తాయి.
Okay.
అంటే ఈ 3 lakhs రావాలంటే నీకు 5 lakhs need ఉంటుంది, నేను ఇంకా 2 lakhs మనం ఎదురు.
ఓకే.
అంటే సదాచారి మీకు నచ్చని పేరు మీ పేరు పెట్టుకోవడం వల్ల మీరు ఎప్పుడు నిరీక్షణలోనే వెయిటింగ్ చేయాల్సి వస్తుంది, ఎప్పుడు ఎదురు చూడడంలోనే ఉంటుంది.
ఓకే. Okay.
అంటే మీ ఇన్నర్ వాయిస్ హ్యాపీ లేదు కాబట్టి ఎదురు చూడడంలో ఉంటుంది. అదే మీ ఎప్పుడైతే ఇన్నర్ వాయిస్ సంతోషం ఉంటుందో మీరు 1,00,000 రూపాయలు కట్ అవసరం ఉంది కదా, 3 lakhs time cut చేస్తాయి. ఎందుకంటే మీరు హ్యాపీగా మీరు పిలిచిస్తారా, సిద్ధాచార్య గారు తీసుకోండి అంటారు.
Okay.
అంటే ఆ పేరులో వైబ్రేషన్ ఉంటుంది.
Okay.
మీకు నచ్చిన పేరుకు ప్రపంచంలో ఉన్న ప్రతి వ్యక్తులందరినీ పాజిటివ్ వైబ్రేషన్ ఇస్తారు.
ఓకే.
అంటే అందరినీ పిలుస్తూ ఉంటారు కదా, మేము పిలుస్తారు సదా సిద్ధాచార్య గారు సిద్ధాచార్య పిలవడం వల్ల, నచ్చిన పేరు పిలవడం వల్ల మీకు తెలియకుండానే మీ ఇన్నర్ మైండ్ హ్యాపీనెస్ పొందుతుంది. దానివల్ల పాజిటివ్ ఎనర్జీ అనేది బాడీలో ఇంప్రూవ్మెంట్ అయి ఉంటుంది.
Okay.
ఆ ఇంప్రూవ్మెంట్ అవ్వడం వల్ల ఏదైనా మీకు కావాల్సిన కోరికను తొందర అట్రాక్ట్ చేసి ఇచ్చేస్తారు.
ఓకే.
ఇంతే అండి లాజిక్.
అంటే ఒక వ్యక్తి నా పేరు గనక ఆ విశ్వధర్మ శాస్త్రం ప్రకారం సెట్ అవ్వకపోతే ఆర్థికంగా కూడా వాళ్ళు
అంటే అంటే ఏమైందంటే ఒక ఆర్థిక శక్తిని, ఆర్థిక డబ్బును, అవసరాలను, కోరికలను మనం ఇగ్గాలంటే, అంటే అవి నీ జీవితంలోకి ఆకర్షించాలంటే మీ సోల్ ఎనర్జీ పెంచాలి.
ఆర్థికంగా కూడా అంతంత మాత్రం ఉంటుంది.
మీ సోల్ ఎనర్జీ పెంచాలంటే మీరు హ్యాపీగా ఉండాలి. మీరు హ్యాపీగా ఉండాల్సిన దాని మొట్టమొదటి ఏంది మీ పేరండి. ప్రతి వ్యక్తి ఫస్ట్ ఒక మనిషి హ్యాపీగా ఉండడాన్ని చెక్ చేసుకోవాలంటే ఫస్ట్ తన పేరుని చెక్ చేసుకోవాలి.
ఓకే.
ఈ పేరు వల్ల నేను హ్యాపీగా ఉన్నానా లేదా పేరు మార్చుకోండి. హ్యాపీ అన్న పేరు పెట్టు. ఫస్ట్ మీ పేరుతో మీకు హ్యాపీ మొదలు మీ జీవితంలోకి వస్తాయండి. సంతోషం అనేది భూమి మీద మనిషి పుట్టిండంటే ఫస్ట్ సంతోషం తన పేరుతో వస్తుంది.
ఓకే.
అందుకే అందరూ ఎవరైనా కూడా బర్త్డేలు ఫుల్ గ్రాండ్ చేసుకుంటారు. నేను పుట్టినప్పుడు నా పేరు పెట్టింది అంటే జనరల్గా ప్రతి దానికి ఒక్కోదే సింక్ ఉంటుందండి ఇది.
<laughs>
అంటే ఒకే రకంగా చెప్పరు కదా, ప్రతి దానికి ఎక్కువ సింక్ అవుతుంది. అంటే ఇంత గొప్ప ప్రపంచంలో ఇంత మంచి వ్యక్తిని ఇంత మంచి పేరుతో పిలిచిన రోజే బర్త్డే, అందుకని గ్రాండ్ చేసుకుంటారు.
ఓకే.
అంతమంది కలిసి సిద్ధాచార్య గారికి హ్యాపీ బర్త్డే చెప్పడం వల్ల ఆ పాజిటివ్ ఎనర్జీ అంతా మీ బాడీకి ఆపాదించబడుతుంది.
ఓకే.
ఆ పాజిటివ్ ఎనర్జీ ఎప్పుడైతే ఆపాదించబడుతుందో మీకు కావాల్సిన కోరికలన్నీ లాగేస్తుంది.
ఓకే.
అది కూడా లా ఆఫ్ అట్రాక్షన్ ద్వారా, ఆకర్షణ సిద్ధాంతం ఉంది కాబట్టి విశ్వధర్మంలో ఆకర్షణ సిద్ధాంతం ద్వారా మీకు అనుకున్న సమయానికి, అనుకున్న కాలానికి మీకు అవసరమైన కోరికలను అన్నిటి ఆకర్షించబడతాయి. ఎప్పుడు? మీ ఇన్నర్ వాయిస్ సంతోషంగా ఉన్నప్పుడు. ఆ సంతోషం ఎప్పుడొస్తుంది? మొట్టమొదటి భూమి మీద పుట్టినప్పుడు మీ పేరును అంగీకరించినప్పుడే, మీ పేరు మీద మీ సంతోషం ఉన్నప్పుడే 100% మీకు ఏ కోరికైనా మీ జీవితంలోకి వచ్చేస్తుంది.
Okay. Okay Srinivas garu, thank you.
Thank you.